ఛార్జీల బాధుడిపై నిరసన గళాన్ని వ్యక్తం చేసి ప్రజల గొంతుతో ఈరోజు మేము విద్యుత్ కేంద్రానికి వెళ్ళి ఎస్సీ గారిని పెంచిన ఛార్జీలు వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ పిలుపు మేరకు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబీకులందరూ కూడా ఈరోజు ప్రజల తరఫున ఇక్కడికి రావటం జరిగింది. అందరం కూడా ఇక్కడి నుంచి ర్యాలీగా విద్యుత్ కేంద్రానికి వెళ్ళి ఎస్సీ గారికి విజ్ఞాపన పత్రం ఇస్తున్నాం. ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా సోదరి సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
నువ్వు రామ్మా, ముందుకు రా, నేనున్నారా.
తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు. చెప్పిన మాటకి కట్టుబడి ఉండాలి. తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలు.